Good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సరే, తిరుమల లడ్డు వ్యవహారం ఎంత గందరగోళానికి దారి తీసిందో మీకు తెలుసు. అలాగే ఏపీకి చెందిన తెలుగుదేశం కూటమి నాయకులు కానీ, మినిస్టర్లు కానీ ఇంకా చాలామంది ఎన్ని డ్రామాలు చేశారు. హిందుత్వం అని, ఇంకోటేదో అని, ఏదో అని, దీక్షలని, మాలలని, రకరకాలుగా. సరే, ఈ వ్యవహారం మొత్తం supreme court దగ్గరికి వెళ్ళింది. supreme court చీవాట్లు పెట్టింది. నిర్ధారించకుండా మీరు ఎలా చెప్తారు? వచ్చింది కల్తీ నెయ్యి, రిటర్న్ పంపించారు. రిటర్న్ పంపిన నెయ్యిని ఏదో పరీక్ష చేశారు, అందులో కల్తీ జరిగింది, అది వాడారు, లడ్డులో కల్తీ జరిగిందని ఎలా చెప్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చీవాట్లు పెట్టడం జరిగింది. అయితే ఆయన మళ్ళీ తన స్వరాన్ని మార్చి, లడ్డు కాదు నెయ్యి అయితే కల్తీ జరిగింది, మరి ఆ నెయ్యితో లడ్డు తయారైందా లేదా అన్నది తెలియదు అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. 40 years industry, అపర మేధావి, కొంచెమన్నా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ మీకు మీ మంత్రులకి అస్సలు ఏమి లేదు.